ఒక అడవిలో ఒక సింహం, ఒక ఏనుగు, ఒక కుందేలు మరియు ఒక కాకి ఉండేవారు. వారు అన్ని వేర్వేరు జంతువులు, కాని వారు మంచి స్నేహితులు. వారు ఎప్పుడూ కలిసి సాగపోతూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. ఒకరోజు అడవిలో ఒక భయంకరమైన తుఫాను వచ్చింది. గాలులు బలంగా వీచడం ప్రారంభించాయి మరియు వర్షం కురిసింది. అడవిలో ఉన్న అన్ని జంతువులు భయపడి తమ తమ ఇళ్లలో దాక్కున్నాయి. కాని సింహం, ఏనుగు, కుందేలు మరియు కాకి కలిసి ఉండేవారు. తుఫాను సమయంలో ఏనుగు తన పెద్ద కాళ్లతో నేలను బలంగా పట్టుకుని సింహానికి ఆధారం అయ్యాడు. సింహం తన బలమైన శరీరంతో కుందేలు మరియు కాకిని రక్షించాడు. కుందేలు తన చురుకైన మనస్సుతో అన్ని జంతువులకు సురక్షితమైన ప్రదేశాన్ని కనుగొనడంలో సహాయం చేసింది. కాకి తన చురుకైన కళ్లతో ప్రమాదాలను ముందుగానే గుర్తించి అందరికీ హెచ్చరికలు ఇచ్చింది. తుఫాను ముగసిన తర్వాత అన్ని జంతువులు సురక్షితంగా ఉన్నాయి. వారు తమ స్నేహం మరియు సహకారం కారణంగా తుఫానును ఎదుర్కొనగలిగారు. నీతి: స్నేహం మరియు సహకారం ఎల్లప్పుడూ శక్తివంతమైనవి. కలిసి ఉండడం వల్ల ఎలాంటి సమస్యలను ఎదుర్కోవచ్చు.
Please do subscribe our channel and please like, share, comment.